ನಮೋ ವೆಂಕಟೇಶ ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಶೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ ಅಲ್ಲಿಗೆ ಫೈಲ್ ಬನಾಯ್ತರೆ ಎಲ್ಲವೂ ಇಲ್ಲಿ ಬರ್ತವೆ ಏನು ಸಿಲ್ಲಾಗಳು ನಾನು ಬರ್ತೀನಿ ಏನು ಕೇಳ್ತಿರೋ ಅಂತ ಏನು ಏನು ನಮಗೆ ಎಲ್ಲಾನೂ ಮಧ್ಯದಲ್ಲಿ ಅದಕ್ಕೆ ಅಂತ ಕಳ್ತೀನಿ ಹಾಗೇನೋ ಆಗುತ್ತೆ ಅದೇ ಅದೇ ಐದು ಗೆರೆ ಕಾಪಿ ಮಾಡ್ತಾರೆ ಇದುಕ್ಕೆ ಮದ ಇದೆ ಕದಾ ಬಟ್ 1 ನಿಮಿಷ 2 ಸೆಕೆಂಡ್ ಇತ್ತು ಅದ್ರಲ್ಲಿ ಒಂದು ತಿನ್ನ గవర్ನೆಂಟ್ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಕದಾ అందరికీ నమస్కారం ఈరోజు దేవదేవుడు వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సుల కోసం ఈరోజు తిరుమల దర్శించుకోవడం జరిగింది ఒక పాజిటివ్ వాతావరణం ఈ రాష్ట్రంలో ఉంది ప్రతి నెల కూడా ఒక నూతన ఉత్తేజంతో నూతన పెట్టుబడులతో భావితరాలకి మంచి సూచికతో ఈ రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది మొన్న లాస్ట్ మంత్ మనం చూసాము సిఐ సమ్మిట్ విశాఖపట్నంలో పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యి దాదాపుగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి మళ్ళీ అలాగే పదిహేను లక్షల మందికి ఉపాధి కల్పించే విధంగా అలా ప్రతీ నెల కూడా ఇలాంటి పెట్టుబడులు రావడం నిజంగా చాలా మంచి వాతావరణం అలాగే ముఖ్యంగా మూడు జోన్లుగా విభజించే రాష్ట్రాన్ని విశాఖపట్నం జోన్గా సెంట్రల్ జోన్గా మరి రాయలసీమ జోన్గా మరి ముఖ్యంగా రాయలసీమ జోన్కి తిరుపతి సెంట్రిక్గా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు విద్యా సంస్థలు అలాగే స్పిరిచువల్ సెంటర్గా తయారు చేయాలని చెప్పేసి ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆంక్ష ఉందో దాన్ని ఉద్దేశించుకొని కూడా ఈరోజు కింద టిఆర్సి మీటింగ్లో అధికారిని అధికారులు ముఖ్యంగా చూడ చైర్మన్ గారు అందరూ కూర్చోబెట్టుకుని ఒక వే ఫార్వర్డ్ తిరుపతిని ఎలా అభివృద్ధి చేయాలి ఎలా అందరికీ కూడా వస్తే దర్శనంతో పాటు ఫ్యామిలీ రెండు మూడు రోజులు ఇక్కడ ఎంటర్టైన్ చేయడం కోసం కావాల్సిన ఎకో సిస్టమ్ కూడా తప్పకుండా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అనుభవం చేస్తూ ఉన్నారు అలాగే మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోయే వైకుంఠ ఏకాదశి మీద కూడా ఒక సమీక్ష చేశారు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ప్రజలకు ఎందుకంటే ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్ మూడు రోజుల కోసం ఇరవై నాలుగు లక్షల మంది అప్లై చేశారు కాబట్టి మళ్ళీ దాన్ని బిడ్డ తీయాలి కాబట్టి అంటే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి అలాగే రాష్ట్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కూడా వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం థ్యాంక్ యూ